సంవత్సరాలు గడిచిపోతున్నాయి, మార్పు మాత్రం కలగల. అలాంటి పరిస్థితుల్లో అందరూ మార్పు పొందుతున్నారు, అందరూ బాగుపడుతున్నారు, అందరూ తమ రోగాలు తగ్గించుకొని ఇంటికి వెళ్ళిపోతున్నారు. ఈయనకు మాత్రం మార్పు రావట్లేదు. ఈయన లేచి వెళ్ళాలని ఆశ. ఈయన దిగునంతలో ఈయనకంటే ముందు వేరొకడు దిగుతున్నాడు. కొంతమంది జీవితంలో ఇది ఒక శాపంగా ఉంటా ఉంటుంది. ఏదన్నా ఒక పని వీళ్ళు ప్రారంభిస్తే చాలు, వీళ్ళకంటే ముందు ఇంకొకళ్ళు వస్తుంటారు. వీళ్ళు ఏదన్నా మొదలుపెట్టి కష్టపడదామని మొదలు పెడితే చాలు, వెంటనే పోటీకి ఇంకొకళ్ళు వచ్చి పెట్టేస్తుంటారు. అప్పటి వరకు లేని ఉద్యమం అప్పుడు వస్తుంది వీళ్ళకి. ఇట్లాంటి వాళ్ళు అందరూ ఎవరంటే నీకు మేలు చేసేవాళ్ళు. ఎందుకంటే నీ మీద దేవుని కనికరం వస్తుంది, దేవుడు నిన్ను ఎత్తి పట్టి పైకి లేవనెత్తుతాడు. దేవునికి స్తోత్రం. వాళ్ళందరూ శత్రువులుగా నిన్ను అణిచేయాలని చూసుకుంటారు, కానీ నీకు మాత్రం ప్రభువు వలన మేలు జరుగుతుంది. మీకు కనికరము విస్తరించునుగా.